సినిమా ఇండస్ట్రీలోకి రావడం, వచ్చిన తర్వాత సక్సెస్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు. పెద్ద పెద్ద హీరోలు కూడా సులభంగా స్టార్స్గా ఎదగలేదు. ఎన్నో కష్టాలు, అవమానాలు ఎదుర్కొని సక్సెస్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి లాంటి వారు కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొని సక్సెస్ అయ్యారు. అలాగే హీరోయిన్స్ కూడా ఎన్నో ఆడిషన్స్ ఇచ్చి చిన్న చిన్న పాత్రలు చేసి ఆ తర్వాత హీరోయిన్స్గా ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యారు. అలాగే Rashmika Mandanna కూడా అంత సులభంగా పాన్ ఇండియా స్టార్గా ఎదగలేదు. రష్మిక గురించి తెలియని ప్రేక్షకులు ఉండరు. కన్నడ ఇండస్ట్రీలో హీరోయిన్గా పరిచయం అయింది Rashmika Mandanna. ఆ తర్వాత Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. కన్నడ ఇండస్ట్రీలో కిరాక్ పార్టీ అనే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. ఆ తర్వాత Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. నాగశౌర్య హీరోగా నటించిన చలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది రష్మిక. ఆ తర్వాత గీతా గోవిందం సినిమాతో సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. ఇక మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో భారీ హిట్ ను అందుకుంది. ఆ తర్వాత పుష్ప సినిమాతో పాన్ ఇండియా హిట్ అందుకుంది. ఆ తర్వాత తమిళ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ కార్తీ సరసన సుల్తాన్, విజయ్ సరసన వారసుడు సినిమాల్లోనూ నటించింది. అలాగే హిందీలోనూ సినిమాలు చేసింది. అక్కడ యానిమల్ సినిమాతో భారీ హిట్ అందుకుంది. అలాగే అక్కడ వరుసగా సినిమాలు చేస్తోంది. ఇలా వరుస సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది. అయితే రష్మికకు కూడా సక్సెస్ అంత ఈజీగా రాలేదు. కెరీర్ బిగినింగ్లో చాలా అవమానాలు ఎదుర్కొందట. తాజాగా ఆమె ఓ interview లో మాట్లాడుతూ, కెరీర్ బిగినింగ్లో చాలా ఆడిషన్స్ ఇచ్చాను. నేను ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతిసారి ఏడుస్తూనే ఇంటికి తిరిగి వచ్చేదాన్ని. నువ్వు అసలు నటనకు పనికిరావు అని కూడా అవమానించారు. ఒకసారి ఓ సినిమాకు పదే పదే ఆడిషన్స్ చేశారు. ఏకంగా 3 నెలలు వర్క్షాప్ కూడా నిర్వహించారు. కానీ ఆ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత నేను దాదాపు 25 ఆడిషన్స్లో రిజెక్ట్ అయ్యాను. అప్పుడు ప్రతిరోజు ఓ యుద్ధంలా ఉండేది. అప్పుడు అందరికీ నా నటనపై అనుమానం ఉండేది. కానీ నేను ఎక్కడా వెనక్కి తగ్గలేదు. తగ్గాలి అని కూడా అనుకోలేదు. ప్రతి సినిమాకు, ప్రతి పాత్రకు నన్ను నేను మెరుగుపరుచుకుంటూ వస్తున్నాను అని ఎమోషనల్గా చెప్పుకొచ్చింది Rashmika Mandanna. ప్రస్తుతం ఈ చిన్నది పుష్ప 2 సినిమాతో బిజీగా ఉంది.